హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు తెలుగుదేశం పార్టీలో, తెలుగుదేశం కూటమిలో కలకలం రేపుతున్నాయి. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం కూటమి గ్యారంటీగా అధికారంలోకి వస్తామనే ధీమాతో ఉంది. గ్యారంటీగా పవర్లోకి రాబోతున్నామనే ఆలోచన పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు చేస్తూ ఉన్నారు. సో ఇక కొద్ది రోజులు మాత్రమే ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు లాంటి ఒక ఆలోచనలో ఆ పార్టీకి సంబంధించిన యంత్రాంగం అంతా కూడా ఉంది. ఓ ప మరోపక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు గెలుపుపైన ధీమాతో ఉన్నప్పటికీ ఎన్ని సీట్లు వస్తాయి ఏంటి అనే దానిపైన రకరకాల అంచనాలు వేసుకుంటూ వచ్చారు. సో తమ అధినేత నుంచి ప్రాపర్గా ఒక ఆన్సర్ లేకపోవడం, ప్రాపర్గా తమ అధినేత ఏ మాట చెప్పకపోవడంతో వైసీపీ క్యాడర్లో కొంత ఆందోళన, ఏంటి ఎన్ని సీట్లు వస్తాయి ఏంటి అనే దానిపైన కొంత చర్చ కూడా ఉంది. సేమ్ టైం అధి అధికారంలోకి వస్తామని చెప్తూ వస్తున్న కూటమికి సంబంధించిన నాయకులు చేస్తున్న సౌండ్ ఎక్కువగా ఉంది. వాళ్ళు గ్యారంటీగా గెలుస్తామని చెప్తూ వస్తున్నారు, ఎంతైనా బెట్టింగ్ రెడీ అంటూ చెప్తూ వస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సింపథైజర్స్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల్ని ఒక ఎమోషనల్గా బెండ్ చేసే ప్రయత్నం చేస్తూ వచ్చారు. సో ఎంత బెట్ కట్ట కట్టడానికైనా మేము రెడీ, కోటి రూపాయలు రెడీ, రెండు కోట్లు రెడీ, కూటమి అధికారంలోకి వస్తుంది. ఈ తరహా ఒక సైకలాజికల్ గేమ్ని కూటమి వైపు నుంచి చాలా రోజులుగా ఆడుతూ వస్తున్నారు. దీని వెనక prashanth kishor ఉన్నారంటే ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను. సో ఇప్పుడు ఎన్నికల తర్వాత కూడా కూటమిలో అదే జోష్ కనపడుతుంది. కూటమి గ్యారంటీగా గెలవగలమనే ధీమాతో ఉంది. సో కూటమి అధికారంలోకి వస్తూ వస్తాము అని అంటూ ప్రచారం చేసుకుంటూ వస్తుంది. దానికి సంబంధించిన నాయిస్ వోకల్ సెక్షన్లో చాలా విస్తృతంగా క్యాంపెయిన్ చేస్తూ వచ్చారు. సో ఈరోజు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి సో గ్యారంటీగా అధికారంలోకి వస్తామనే మాట మాత్రమే కాకుండా నూట యాభై ఒక్క స్థానాల కంటే ఎక్కువ సాధిస్తాం, ఇరవై రెండు ఎంపీల కంటే ఎక్కువ సాధిస్తాం అంటూ నేరుగా ఐప్యాక్ టీంతో ఆయన మాట్లాడడం, ఆ వీడియోలు బయటికి రావడంతో తెలుగుదేశం పార్టీ కూటమిలో కలవరం కనపడుతోంది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ గెలుపుకు సంబంధించి చాలామంది బెట్టింగ్లు పెట్టారు. గ్యారంటీగా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అంటూ కోట్లాది రూపాయల బెట్టింగ్లు జరిగాయి. భీమవరం బెట్టింగ్ అని, ఇంకేదో బెట్టింగ్ అని, ఇంకేదో బెట్టింగ్ అని రకరకాల బెట్టింగ్స్ దేశవ్యాప్తంగా జరిగాయి. ఇతర దేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా చాలామంది కూటమి గెలుపు పైన బెట్టింగ్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ప్రస్తుతం డిఫెన్స్లో పడిపోయారు. వాళ్ళందరూ కూడా తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. చాలామంది తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అని బెట్టింగ్స్ పెట్టడం వెనుక, తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అంటూ ప్రచారం చేయడం వెనుక tdp అధినేతే ఉన్నారు. చాలామంది చెప్తున్నారు, chandrababu నాయుడు గారు నేరుగా చెప్పారు, మీరు బెట్టింగ్స్ పెట్టేసుకోండి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఎంతైనా బెట్టింగ్స్ పెట్టేసుకోండి అంటూ తమ అధినేతే చెప్పారు అంటూ కూడా tdp నాయకులు బయట మాట్లాడడం చూస్తూ ఉన్నాం. సో అటువంటి వాళ్ళు అంత కాన్ఫిడెన్స్తో ఉన్న సందర్భంలో కూడా సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు చూసిన తర్వాత వాళ్ళందరికీ టెన్షన్ పట్టుకుంది. వాళ్ళందరూ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో గ్యారంటీగా ఉన్నారు. ఇక్కడ క్రెడిబిలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు పూర్తయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీం దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన సందర్భంలో వాళ్ళతో మాట్లాడారు. వాళ్ళతో మాట్లాడిన సందర్భంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, అధికారంలో గ్యారంటీగా రాబోతున్నాం అనే మాట అక్కడ ఐప్యాక్ టీంతో మాట్లాడారు. ఐప్యాక్ టీం కూడా అదే భరోసాను జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు ఇచ్చింది. సో అది నిజమైంది. ఆ తర్వాత వేరే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా chandrababu నాయుడు గారు ఇమీడియట్గా ఎన్నికలు అయిన తర్వాత బయటకు వచ్చారు. బయటకు వచ్చి నూట యాభైకి పైగా స్థానాలు గెలవబోతున్నాం అంటూ చెప్పారు. ప్రతిపక్షాన్ని తిరస్కరించడం కోసం జరిగిన ఎన్నికలు ఇవి అంటూ chandrababu నాయుడు గారు మాట్లాడారు. chandrababu నాయుడు గారు మాట్లాడిన మాట ఇది, ప్రతిపక్షాన్ని రిజెక్ట్ చేయడం కోసం ప్రజలు ఓట్లేశారంటూ ఆయన మాట్లాడారు. బట్ జరిగింది నూట యాభై ఒక్క స్థానాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అంటే ఆ రోజు ఐప్యాక్ టీంతో జగన్మోహన్ రెడ్డి చర్చించిన మాట, ఐప్యాక్ టీంతో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట నిజమైంది. ఈవెన్ ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఐప్యాక్ టీం దగ్గరికి వెళ్ళి ఆయన మాట్లాడుతున్న మాట నూట యాభై ఒక్క పైగా స్థానాలు వస్తాయని, ఇరవై రెండు పైగా ఎంపీలు వస్తాయంటూ ఆయన చెప్తూ ఉండడం, విజయం పైన ఆ స్థాయి ధీమాని ఓపెన్గా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉండడంతో చాలామందికి tdp గెలుస్తుందని భావిస్తూ వస్తున్న వాళ్ళకు కూడా ఇప్పుడు టెన్షన్ స్టార్ట్ అయింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎగ్జాజరేషన్స్ చెప్పిన సందర్భాలు ఆల్మోస్ట్ మనకు కనపడవు. చాలామంది నాయకులు ఎన్నికల ముందులో మేము పది, ఇప్పుడు తెలంగాణలో చూస్తే తెలంగాణలో పది పన్నెండు సీట్లు మేము గెలుస్తామంటూ కాంగ్రెస్ చెప్తోంది, పదిహేను సీట్లు మేము గెలుస్తామంటూ బీజేపీ చెప్తోంది, పన్నెండు తగ్గకుండా మేము గెలుస్తామంటూ టీఆర్ఎస్ చెప్తోంది. సో ఇలా నాయకులకు సంబంధించిన ప్రకటనలు చాలా సందర్భాల్లో తమ పార్టీ నాయకులు కార్యకర్తలకు బూస్టప్ ఇవ్వడం కోసం మాట్లాడుతూ ఉంటారు. బట్ ఎన్నికలు గడిచిన తర్వాత, ఎన్నికలు పూర్తయిన తర్వాత ఇలాంటి ఎగ్జాజరేషన్స్ ఎప్పుడూ చెప్పని వ్యక్తిగా పేరున్న జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు పూర్తయిన తర్వాత ఈ నెంబర్ చెప్పడం అంటే, ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తర్వాత ఆయనకు ఎన్నికల్లో ప్రజలు తనకు ఓటేశారని ఏ స్థాయిలో నమ్మకం ఉంది, ఎన్ని రకాల సర్వేలు చేయించుకున్నారు, ఏ రకమైన రిపోర్ట్స్ తీసుకున్నారు, దేని బేస్ చేసుకుని ఈ మాట ఆయన చెప్పగలిగారు అనేది చూస్తే డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి విజయం పైన ఆ స్థాయిలో కాన్ఫిడెంట్గా ఉన్నారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కాదు, ఈవెన్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, ఈవెన్ జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, ఈవెన్ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా నమ్మే పరిస్థితి గ్యారంటీగా ఉంటుంది. క్రెడిబిలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో జగన్మోహన్ రెడ్డి మాటలకున్న వాల్యూ కారణంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన ఇచ్చిన స్టేట్మెంటు ఎక్కువ చర్చ జరుగుతుంది. ఆ స్టేట్మెంట్ని ఎక్కువ మంది బిలీవ్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కాస్త కోస్త టెన్షన్లో ఉన్న వాళ్ళకు ఆయన టెన్షన్ క్లియర్ చేశారు. గ్యారంటీ గెలుస్తామనే ధీమాలో ఉండి కోట్లాది రూపాయల బెట్టింగ్లు పెట్టిన తెలుగుదేశం పార్టీకి ఒక మాస్టర్ స్ట్రోక్ లాంటి స్టేట్మెంట్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. ఈ స్ట్రోక్తో కూటమిలో కలకలం, కూటమిలో ఆందోళన, కూటమిలో టెన్షన్ మాత్రం డెఫినెట్గా ఉంది అని చెప్పడానికి సంబంధించిన ఆస్కారం కనపడుతోంది.